రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం అనే కార్యక్రమాన్ని మండల వ్యవసాయ అధికారి రాజు ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు కలిసి నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం కార్యక్రమం రైతులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి A M C chairman Talari Rani, CESS director Anjireddy, Congress party మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి పాల్గొనగా శాస్త్రవేత్తలు రైతులు నాణ్యమైన విత్తనాలు వాడాలని, యూనివర్సిటీ గుర్తించబడినటువంటి విత్తనాలు వాడితే అధిక దిగుబడి వస్తుందని, సాగు చేసే పద్ధతిని రసాయనిక ఎరువులు తగ్గించి కృత్రిమ ఎరువుల ద్వారా తక్కువ పెట్టుబడి అధిక దిగుబడి లాభాలు వచ్చేలా రైతులకు సూచనలు, సలహాలు శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే మండలంలోని పదహారు గ్రామాల రైతులకు విత్తనాలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు, నాయకులు కలిసి విత్తనాలను పంపించివేశారు. ఈ కార్యక్రమంలోని A M C chairman Talari Rani, CESS director Anjireddy, Congress party మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి, మండల వ్యవసాయ అధికారి రాజు, కాంగ్రెస్ నాయకులు ఎల్లాగౌడ్, కొండం రాజిరెడ్డి, తలారి నరసింహులు, కాంగ్రెస్ పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు అనిత, గజ్జల రాజు, ఎదునూరు భానుచందర్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, ఏఈఓలు తదితరులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండలంలో quality seed at every village అనే ప్రోగ్రామ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కండక్ట్ చేయడం జరుగు జరిగిందండి. సో దీంట్లో భాగంగా మేము క్వాలిటీ సీడ్ విత్తనం అనేది ఎంత ఇంపార్టెంటో మనకి తెలుసు. సో యూనివర్సిటీ విత్తనాన్ని రైతులకు అందించి వాళ్ళు మంచి పంటని పొందేలాగా మేము ఆ కార్యక్రమంలో భాగంగా వరి విత్తనాలు ప్లస్ మూడు వరి విత్తనాలు, ఒక పెసర విత్తనాన్ని ఇక్కడ రైతులకి అందించడం జరిగింది. ఇక్కడ ఉన్న పన్నెండు గ్రామాలలో ఒక నలభై నలభై మూడు కిట్లని మేము ఇక్కడ అందించడం జరిగింది. సో దీన్ని నెక్స్ట్ ఇయర్ దీని నుంచి వచ్చిన పంట నుంచి రైతులు వేరే రైతులకి కూడా మనం ఈ పంటను అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఇవాళ వరి విత్తనాలు, పెసర విత్తనం ఇవ్వడం జరుగుతుంది.
రైతులకు పంట విషయంలో మన శాస్త్రవేత్తలు ఇచ్చిన ప్రకారం పంటల్లో బట్టి పెసర్లు మరి వరి మొక్కలు ఇచ్చిన మన రైతులకు ఎలాంటి సూచనలు ఇచ్చిండ్రో అలా సూచనలు బట్టి వాళ్ళు రైతులు సమయించుకోవాలని విజ్ఞప్తి. మన రైతులకు చెప్పిన విధానం బట్టి రైతులకు వచ్చేసిన ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన ముస్తాబాద్ మండల ఎల్ల బాలరెడ్డి అన్న గారికి, వచ్చిన మన రాజిరెడ్డి అన్న గారికి, వచ్చిన సెస్ డైరెక్టర్ గారికి, అంజిరెడ్డి అన్న గారికి, మండల అధ్యక్షులు అనిత గారికి, అందరికీ మన గ్రామ ముస్తాబాద్ గ్రామ రైతులకు ముఖ్యంగా అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.